ఇక ఈయన మాట్లాడితే దు దుబారా గురించి, మా ప్రభుత్వం గురించి గతంలో అబద్ధాలు మాట్లాడిండు. రేవంత్ రెడ్డి గారు ఒక క్యాంప్ ఆఫీస్ కడుతుండే ఇప్పుడు. మొదలు దానికి పది కోట్లు శాంక్షన్ చేసిండ్రు, సాల్తలేవంటే ముప్పై కోట్లు శాంక్షన్ చేసిండ్రు, ముప్పై కోట్లు జాలతలేవంటే డెబ్బై కోట్లు శాంక్షన్ చేసిండ్రు. ఇప్పుడు డెబ్బై జాలతలేవంటే నూరు దాటుతుందట. మళ్ళీ అది ఎక్కడ కడుతుండ్రు? ఇది ఎంసీహెచ్ఆర్డీలో దాదాపు వంద కోట్లు పైచిలుకు ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్ కడుతుండ్రు. అవసరమా నీకు వంద కోట్లు? పేదవాళ్లకు ఫీజు రియంబర్స్మెంట్ అడిగితే నన్ను కోసుక తినుండ్రి, పైసలు లేవంటాడు. ఈయన ఫుట్బాల్ షోకుల కోసం, ఈయన ఫుట్బాల్ ఆడడం కోసం, ఈయన ఒక్కడి కోసమే ఐదు కోట్లతోని స్టేడియం కట్టుకున్నాడు ఎంసీహెచ్ఆర్డీలో. ఐదు కోట్లతో స్టేడియం కడతావు, వంద కోట్లతో రాజ్మహల్ కడతావు. నువ్వు ఆయన ఎవరో మెస్సో గిస్సో మెస్సీతో ఆడతా అని చెప్పి ఆయనను తెచ్చి ఆడడానికి వందల కోట్లు ఖర్చు పెడుతుండు. దానికి మళ్ళీ ఆయన రావాలంటే ఉత్తగా రాడు కదా. ఆ మెస్సీతో ఆడడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుండు. ఆయనతో ఆడనీకి ఈయన నేర్చుకోవడానికి స్టేడియం కట్టుకుంటే ఐదు కోట్లు, ఈయన క్యాంప్ ఆఫీస్ రాజ్మహల్కు వంద కోట్ల పైగా ఖర్చు పెడతాడట. ఇప్పుడు మెస్సీని తెప్పించి గేమ్ ఆడితే రాష్ట్రానికి ఏమొస్తుంది? అరే నాకు దళిత బంధు ఇస్తే నా తమ్ముడు బతాడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే మా చెల్లె చదువుకుంటుంది, గా పిల్లలకు హాస్టళ్ళల్లో అన్నం పెడితే కడుపు నిండా మా పిల్లలు బాగుపడతారు. గా పని చేయవే రేవంత్ రెడ్డి అంటే నేను వంద కోట్లతో క్యాంప్ ఆఫీస్ కట్టుకుంటా, ఐదు కోట్లతో ఫుట్బాల్ స్టేడియం కడతా, వాడిని ఉన్న మెస్సీని పట్టుకొచ్చి వందల కోట్లు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఫుట్బాల్ నీ నువ్వు ఫుట్బాల్ ఆడితే మాకు వచ్చేది ఏంది? ప్రజలకేం సంబంధం నీ ఫుట్బాల్ షోకులు? నువ్వు మెస్సీతో ఫోటో దిగుతేంది, షేక్ హ్యాండ్ ఇస్తేంది, నువ్వు ఫుట్బాల్ ఆడితేంది, ఇంకేం చేస్తే మాకెందుకు? ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి. ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తావో చెప్పు, లేదంటే ప్రజలు నిన్ను ఫుట్బాల్ ఆడతారు. ఇక రెండేళ్ళు అయితే అయిపోయింది, ఆ టైం కూడా ఎంతో దూరం లేదు. ప్రజలు నిన్ను ఫుట్బాల్ ఆడే టైం ఎక్కువ దూరం లేదు.